అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం ప్రభుత్వం హాస్పిటల్లో దారుణం. ఆపరేషన్ జరిగిన 7 రోజులకి మళ్లీ ఆపరేషన్ చేయాలి అంటూ డాక్టర్స్ సూచన. భయభ్రాంతులకు గురైన పేషెంట్ మహిళ పంతడి నవ్య. గడిచిన నెలలో అమలాపురం ప్రభుత్వం హాస్పిటల్లో బిడ్డకు జన్మనిచ్చిన అల్లవరం మండలం నక్క రామేశ్వరం గ్రామానికి చెందిన నవ్య తరచూ కడుపులో నొప్పి రావడంతో మళ్లీ హాస్పిటల్కి వెళ్లారు. మళ్లీ ఆపరేషన్ చేయాలి అని చెప్పడంతో ఏం చేయాలో తెలియని దుస్థితి. నీకు మళ్లీ భర్త కంట్రోల్ ఆపరేషన్ చేయాలి అంటూ మహిళను గదిలో తీసుకెళ్లిన డాక్టర్స్ నీకు కడుపులో సెప్టిక్ అయింది అంటూ సమాధానం. బాధితులు గట్టిగా అడగడంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి అంటూ ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్స్ సమాధానం. నా కూతురికి ఏమైందో అంటూ తండ్రి అమలాపురం ప్రభుత్వ హాస్పిటల్లో ఆందోళన. నా కూతురిని డిశ్చార్జ్ చేయండి, మీ మీద నమ్మకం లేదు, ఇక్కడ నుండి తీసుకుని వెళ్తాను అంటూ కన్న తండ్రి డాక్టర్స్ ముందు ఆవేదన వ్యక్తం చేశాడు.
ఎందుకు చేస్తున్నా తీసి పడితే కొనకపోతాం. ఏదో చేసుకున్నాం.
మేము వచ్చామండి.
మధ్యాహ్నం వచ్చినకి ఏంటి మొన్న చేసావు, మళ్ళా చేసావు, మళ్ళా తగ్గిందా తగ్గకపోతే మళ్ళా అప్పుడు తినాలి, మళ్ళా గట్టి చేసేస్తాను.
చెప్పాలి కదా, మాకు ఐదో రోజు చెప్పలేదు.
ఇంకా ఏమన్నా జంతువులు కొనాలంటే ఎప్పుడైనా పోటీ చేసేటట్టు.
ఐదో రోజు పంపించేసినప్పుడు మేము మళ్ళీ వచ్చాం కదా, మళ్ళీ వచ్చినప్పుడు
నేను బయటకు వచ్చే వరకు కూడా మా ఫ్యామిలీకి తెలుసు.
తెలియదు కదండి
3 నెలల సెప్టిక్ అయిందని కారణం లోపలికి వచ్చాను. ఇప్పుడు అక్కడ చేసేది ఏంటంటే ఆ జీవి బయట రాలేదు, లోపల చీర చీరటే కానీ అసలు ఆ విషయం చెప్పాలి కదా సార్. లోపల నా ఫీలింగ్ అది. అంటే లోపలికి చీరటం కానీ అమ్మ కుట్లు వేస్తుంటే అది విషయం చెప్పకుండా ఏంటి చేయటము, బయటకు వచ్చాక తెలియకపోవడం ఏంటని నా బాధ.
మాకు చేసిన వాటిని మళ్ళీ ఆదివారం పంపించేసాను. శనివారం ఆపరేషన్ చేసి శనివారం పంపించేస్తే మాకు ఇంటికి వెళ్ళి కాడ నుంచి పిల్లకి నొప్పి వచ్చేస్తుందండి. ఊరుకొని ఏంటి ఇలా నొప్పి వచ్చిందని ఆశా వర్కర్స్ ఫోన్ చేస్తే ఆవిడ ఫోన్ చేస్తే తీసుకురమ్మన్నారండి. లచ్చివారం తీసుకొచ్చానండి. లచ్చివారం తీసుకొస్తే లచ్చివారం అన్ని ఇలాగ నొక్కి ఏం పర్లేదని బాగానే ఉందని అయ్యే పిల్లలు ఇచ్చేసి పంపించేశాను. ఇంకా అయ్యే పిల్లలు వేసుకున్నా తగ్గట్లేదని మళ్ళీ శనివారమే తీసుకొచ్చాను. శనివారం తీసుకుంటే మీకు అమ్మ క్యానింగ్ తీయాలి, క్యానింగ్ తీస్తే ఏదైనా తెలుస్తుంది ఏమన్నా ఉందని అంటే క్యానింగ్ కానీ తీసుకెళ్లారేమంటే నేను ఆపరేషన్ తీయాలి రమ్మంటే తీసుకెళ్లారండి. తీసుకెళ్తే క్యానింగ్ తీస్తున్నారు కాకుండా ఆశా వాటర్ కూడా సపరేట్ అండి. ఇలాగా పాడైపోయింది, మరి చీమ వచ్చేస్తుంది, రక్తం, మేము మళ్ళీ కుట్లు వేయాలి అవన్నీ సపరేట్ అండి. ఆ పిల్లని అమ్మాయి పిల్లని పంపించేసి మమ్మల్ని కోసేసి ఆ పిల్లకి ఓ ఆయన ఆయన కుట్లేసి అతను పెద్ద పెద్ద రంకులు వేసేసిందంటండి. ఓ ఏడు గోల వెళ్ళిపోతుందంట. గోల వెళ్ళిపోయింది సరే ఆగలేదండి. ఆగపోతే బయటకు వచ్చి తీసుకొచ్చి అమ్మ నన్ను ఇలా చేసేసారని నా మా అత్తగారు మా వాళ్ళు ఏడ్చేసారు. ఏడ్చింది ఏంటమ్మా నన్ను ఏడితే ఇలాగ ఏంటండి ఇలాగ చేశారు, మరి ఆపరేషన్ చేశారని చెప్పాలి కదా మాకంటే.
కాదులే అమ్మ ఏం కాదు, పైన చీపిండి వాళ్ళు కుట్లేసాము అన్నాడండి ఆ రోజు. అలాగని మళ్ళీ అంటున్నాడండి, ఆ గ్యాలంటీ టైంలో మమ్మ గ్యాలంటీ టైంలో మళ్ళీ ఓ రావచ్చు, మళ్ళీ వేయొచ్చు అని అడుగుతున్నాడండి. మరి మేము ఏం చేయమండి అలాగా తిని? గ్యాలంటీ పోకపోతే అసలు ముందు శనివారం జరిగిందండి. ముందు శనివారం జరిగి శనివారం నాడుకు 8 రోజులు మన శనివారం నాడు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చానండి. లచ్చివారం అమలాపురం గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేయించండి. చేయించేసి మళ్ళీ పంపించేసానండి. పంపించేసి మళ్ళీ నొప్పి వస్తుందని మళ్ళీ ఇక్కడికే వచ్చానండి. ఇక్కడికే వస్తే మళ్ళీ ఏం ప్రాబ్లం లేదమ్మా, అది పర్లేదని పంపించేశారండి. పంపించేస్తే.
అప్పుడు ఇప్పుడు ఇచ్చిందండి 10 ఒకసారి మాకు వద్దండి బాబు. చీప్ పట్టినా ఏం పట్టినా వద్దండి మాకు. సోడా అయిపోయి చేశారు మాకు. మేము ఉన్నా కానీ నాకు ఉంటా ఉన్నలా అనిపించట్లేదండి. నాకైతే ఒక డౌట్గా ఉంటాను. వారం అంటున్నారు, వారం అంటున్నారు. వెళ్ళిపోతాను సార్, మేము ఉన్నాం. వద్దండి వద్దండి, బయటికి వెళ్ళిపోతాం, బయటికి వెళ్ళిపోతాం, వద్దండి.